బోయజ్ అంటే ఒకే ఒక్క మాటలో రూతు గ్రంథంలో పరిశుద్ధాత్ముడు రాసి పెట్టాడు. బోయజ్ అంటే ఎవరంటే అతడు చచ్చిన వారికిని బ్రతికిన వారికిని కూడా సహాయము ఉపకారము చేయుట మానని వాడు. బతికినోడికే కాదు చచ్చినోడికి కూడా మేలు చేస్తాడు. ఈ రోజున బతుకున్న వాడు కూడా కీడు చేస్తున్న ఈ లోకం. వాడి తిండి ఆడి తింటున్నా, వాడి బళ్ళలో వాడు అన్నం తింటున్నా అసూయపడే ఈ లోకం అండి ఇది. వాడి డబ్బు వాడు ఖర్చు పెట్టుకుంటున్నా అసూయపడే లోకం. వాడు సుఖంగా సంతోషంగా నవ్వుతున్నా, ఉద్యోగం చేసుకుంటున్నా అసూయపడే లోకం. కానీ బోయజ్ ఎలాంటివాడంటే చచ్చినోడిని కూడా వదలకుండా అతనికి ఏమి మేలు చేయగలనా అని ఆలోచించేవాడట. హల్లెలూయా. నేను అంటాను, చచ్చినోళ్ళని బ్రతికించే ఆ శక్తి మనకు లేకపోవచ్చు, కానీ బ్రతికినోళ్ళని సావకుండా మాట్లాడే మాటలైతే మన దగ్గర దేవుడు ఇచ్చాడు. బతికిన వాళ్ళని మరింత బతికేలాగా చేసే మాటలు ప్రభు ఇచ్చాడు. హల్లెలూయా. బ్రతికిన వారిని ఆశీర్వాదకరంగా నిలబెట్టే మాటలైతే ఇచ్చాడు. ఈ రోజున తల్లిదండ్రులు బ్రతుకున్న జీవోత్సవాల్లాగా పడిపోవడానికి గల కారణం ఏంటంటే, చాలా వేదంతో చెప్తున్నాను, యవనస్తులైన పిల్లలండి, ఏదైనా తల్లిదండ్రులు ఇవ్వకపోతే వాళ్ళు అంటున్నారు, ఏమయ్యా నువ్వు మాకు ఏమి చేయనోడు అయితే ఎందుకు కన్నావు, ఎందుకు కన్నావు? ఒక పిల్లవాడు, ఒక యవ్వన దశకు వచ్చిన అమ్మాయి ఆ మాట అంటే తండ్రికి ఎట్లా ఉంటుంది? నువ్వు బండి కొనిపోతే ఎందుకు కన్నావు, ఫోన్ కొనిపోతే ఎందుకు కన్నావు? ఎరా నీకు ఫోన్లు కొనిస్తామని వాగ్దానం చేసి కన్నారా, బళ్ళు కొనిస్తానని వాగ్దానం చేసి కన్నా? నీకు జీవితం ఇచ్చారు, అదే ఒక గొప్ప బహుమానం. బతకడం నేర్చుకో. ఫోన్లు కొని, స్కూటీ కొని, సినిమాకి వెళ్ళాలి, ఒక 500 ఇవ్వు, ఇది కాదు. నీకు ఒక బ్రతుకునిచ్చారు, బ్రతకమని చెప్పారు. బతుకు, బాగుపడు, వీలుంటే కొంతమందిని బాగు చేయి. నువ్వు అది ఇవ్వనోడు ఎందుకు కన్నావు, ఇది ఇవ్వనోడు ఎందుకు కన్నావు అంటే ఏం మాటలు? పని స్థలంలో ఉన్న తండ్రికి ఒక మెసేజ్ వచ్చింది కూతురు నుంచి. ఆ కూతురు మెసేజ్ పెట్టింది. ఏమని పెట్టిందంటే, నువ్వు మంచి భర్త కావచ్చు మా అమ్మకే, మంచి కొడుకు కావచ్చు మా తాతయ్య నాయనమ్మలకి, మంచి అల్లుడు కావచ్చు మా అమ్మమ్మ తాతయ్యలకి, కానీ నాకు మాత్రం మంచి తండ్రి కాదు నువ్వని మెసేజ్ పెట్టింది. ఎందుకు అంటే కాలేజీకి టీ షర్టు జీన్స్ ప్యాంట్ వేసుకెళ్ళాలని కోరిక. ఈ అమ్మాయి కోరిక ఏంటి? కాలేజీకి ఏం వేసుకెళ్ళాలని? T shirt jeans pant. ఈ తండ్రి భక్తి కలిగినోడు కాబట్టి, అమ్మ మనం భక్తి కలిగిన వాళ్ళం, భక్తి కలిగినట్లుగానే మనం వస్త్రాలు ఉండాలి, ఎట్లా పడితే అట్లా వెళ్ళకూడదని రిస్ట్రిక్షన్. బయట తిరగకూడదు అంటాడు, ఫోన్ ఎక్కువ మాట్లాడద్దు అంటాడు, ఆ వస్త్రం ఏం వేసుకో ఇది వేసుకోవద్దు అంటాడని విసుగు చెందిన కూతురు అంటుంది, నువ్వు అన్నిటిలో అందరికీ మంచోడు కావచ్చు, నాకు మాత్రం మంచి తండ్రి కాదు. You are a bad father for me. నీకు తిండి పెట్టినోడు బ్యాడ్ ఫాదరా? నీకు వస్త్రాన్ని కొనిచ్చినోడు బ్యాడ్ ఫాదరా? నీకు భవిష్యత్తును చూపించిన వాడు, మంచిగా బతుకని నేర్పించేవాడు బ్యాడ్ ఫాదర్ ఎట్లా అవుతాడు?
ఎంత కృంగిపోతాడండి ఆ తండ్రి, ఎంత కృంగిపోతాడు. పిల్లలారా, మీ మాటలు మీ తల్లిదండ్రులకు చచ్చిపోయిన వాళ్ళని కూడా బతికిచ్చే మాటలుగా ఉండునుగాక. Praise the Lord. భర్త లేడు, పిల్లల్ని చదివించాలి, ఏం చేయాలో అర్థం కాక ఎవరో ఒకరి సహాయంతో ఒక ముస్లిం కంట్రీ వెళ్ళి ఇళ్లల్లో పాచి పనికి కుదిరింది ఒక తల్లి. ఈ తల్లికి ఒక వార్త తెలిసింది, మీ అమ్మాయి పద్ధతి బాగోలేదు, అబ్బాయిలతో తిరుగుతుంది, ప్రవర్తన బాగోలేదు, ఎవరు చెప్పినా వింటలేదు, మరి తల్లివి నువ్వు చెప్పకపోతే ఎవరికి చెప్తారు, నువ్వు దూరాన్ని ఎక్కడో ఉన్నావు, నువ్వే కొంచెం బుద్ధి చెప్పుకుంటే ఆ తల్లి ఫోన్ చేసిందంట, అమ్మాయి ఎలా ఉన్నావు, ఎలా చదువుతున్నావు, నీ గురించి ఇలాంటి వార్తలు తెలిసినాయి, మనం దేవుని బిడ్డలం, అట్లా చేయకూడదు, పద్ధతి మార్చుకో, పరిశుద్ధంగా బ్రతుకు, నీకోసం నేను ఇక్కడ ఎంత కష్టపడుతున్నా నీకు తెలుసని తల్లి మాట్లాడుతుంటే ఈ తల్లిని అంటుందంట, నీకు మొగుడు లేడు, అటు పోయావు, అక్కడ ఈ ఊరితో కూలుకుతున్నావో ఎవరికి తెలుసు, నువ్వు కరెక్ట్గా ఉన్నావు అని రూల్ ఏందంట. రెక్కలు ముక్కలు చేసుకొని కష్టపడే ఒక తల్లికి అలాంటి మాటలు విన్నప్పుడు హృదయం పగిలిపోయింది. చెయ్యని తప్పుకి పిల్లలే బయట వాళ్ళు ఎవరు అంటే తాళుకోవచ్చు, తట్టుకోవచ్చు. కన్న బిడ్డలే, కన్న కూతురులే, కన్న కుమారులే తల్లిదండ్రుల్ని వేలెత్తి గాయపరిచేటట్టుగా క్షేమాన్ని కలిగించకుండా వాళ్ళ ఆయుష్ తగ్గించే మాటలు మాట్లాడితే ఎట్లా ఉంటుంది? మీ అందరికీ చెప్పేది ఏంటంటే, మీ తల్లిదండ్రులు రేపో మాపో చనిపోయేటట్టున్న మీ మాటలు 10 సంవత్సరాలు వాళ్ళని బ్రతికించును గాక. హల్లెలూయా. యవ్వన పిల్లలారా వింటున్నారా? ఎదుగుతున్న పిల్లలారా, చిన్న చిన్న వయసులోనే తల్లిదండ్రులు ఎదిరించడం ఫ్యాషన్ అయిపోయింది. తల్లిదండ్రులకు సంతోషాన్ని కలిగించాలి. స్తోత్రం. యోహాను గురించి వ్రాయబడిన మాట, అతడు పుట్టుట వలన అనేకులకు సంతోషం. చప్పట్లు కట్టండి. హల్లెలూయా. యవనస్తులారా, అనేకుల సంగతి తర్వాత నీ తల్లికి సంతోషం, నీ తండ్రికి నీ మాటలు ఇతరులకు సంతోషణ కారణముగా ఉండునుగాక.